హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. 15 రూపాయల స్పాంజ్ తోటి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా అందరికీ ఉపయోగపడుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. టిప్ నెంబర్ 1, షాంపూ బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఎలాంటి బాటిల్ తీసుకున్నా పర్వాలేదు. దీని పైన భాగాన్ని కట్ చేసుకున్నాను. చాకును వేడి చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే దీనికి పైన ఉండే ఆ నేమ్ స్టిక్కర్ ఉంది కదండి, దాన్ని కూడా రిమూవ్ చేసుకుంటున్నాను. దీనిపైన కావాలంటే ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వెయిట్ ఉండడం కోసం ఇసుకని వేసుకుంటున్నానండి. లేదంటే రాళ్ళు కానీ బియ్యాన్ని కానీ వేసుకోవచ్చు. తర్వాత స్పాంజ్ని తీసుకుని దీనికి అంటే బాటిల్లో సరిపడా స్పాంజ్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న స్పాంజ్ పీస్కి చిన్న చిన్న ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. ఈ స్పాంజ్ పీస్కి ఎన్నైతే మనకి కటింగ్స్ అనేవి పడతాయో అన్ని పెట్టుకుంటే సరిపోతుంది. నేను 3 పెట్టుకున్నాను అనమాట. తర్వాత బాటిల్లో స్పాంజ్ని లోపలికి పెట్టేసుకున్నాను. దీంట్లో మనం రకరకాల చాకులు యూజ్ చేస్తాం కదండి, వాటన్నిటిని కూడా ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా ఆర్గనైజర్ కింద చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొద్దిగా తడి ఉన్నా కూడా స్పాంజ్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి తుప్పు పట్టే ఛాన్స్ లేకుండా చాలా నీట్గా ఉంటాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, ఒక స్పాంజ్ని తీసుకుని అడ్డంగా కానీ నిలువుగా కానీ మధ్యలో చాకుతోటి కొద్దిగా లోతుగా హోల్ అనేది పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కర్రని పెట్టుకున్నట్లయితే సరిపోతుందండి. పైన ఉండే క్లాక్స్ అవి క్లీన్ చేసుకోవడానికి, అలాగే మనం ఫోటోలు అవి పెట్టుకుంటాం కదండి గోడకి, వాటిని కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే బీరువా, ఫ్రిడ్జ్ ఇలాంటి కార్నర్స్లో కూడా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 3, చిన్న స్పాంజ్ పీస్ తీసుకున్నానండి. అలాగే కాటన్ క్యారీ బ్యాగ్ తీసుకున్నాను, లేదంటే క్లాత్ నైనా తీసుకోవచ్చు. ఈ స్పాంజ్ పీస్కి సరిపడా క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్పాంజ్కి చుట్టూరు కూడా రోల్ చేసుకుని గమ్ము పెట్టుకుని స్టిక్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని దీనిని పక్కన పెట్టుకుని ఒక బాక్స్ తీసుకోవాలండి. జామ్ బాక్స్ కానీ లేదంటే ఇలాంటి బాక్స్ ఏదైనా కూడా తీసుకోవచ్చు. బాక్స్ మూత పైన గమ్ అప్లై చేసుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసుకున్న స్పాంజ్ ఉంది కదా, దాన్ని స్టిక్ చేసుకోవాలి. గట్టిగా ఒకసారి ప్రెస్ చేసినట్లయితే బాగా స్టిక్ అయిపోతుందండి. ఇది పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకుని మనం మిషన్ కుట్టేటప్పుడు గుండె పిన్నులు అవి వాడుతుంటాం కదండి, ఫినిషింగ్ బాగా రావడం కోసం ముందుగా గుండె పిన్నులు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ పిన్స్ అన్ని కూడా చక్కగా దీనికి పెట్టుకోవచ్చు. అలాగే పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు కూడా మనం కొన్ని కొన్నిసార్లు ఇలాంటి పిన్స్ అనేవి వాడుతూ ఉంటాము, అప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక బాక్స్ తీసుకుని పైన స్పాంజ్ పెట్టుకోవచ్చు. లోపల ఏంటంటే దారప్రీలు, బాబిన్స్, సూదులు ఇలా అన్ని ఒకే ప్లేస్లో పెట్టుకోవడం వల్ల మనకి ఉపయోగించుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, అలాగే మిస్ కాకుండా ఉంటాయి. టిప్ నెంబర్ 4, చైర్స్కి బుషెస్లా ఉంటాయి కదండి, అవి ఊడిపోయినట్లయితే అవి సౌండ్ వస్తూ ఉంటాయన్నమాట జరిపినప్పుడు, అలాగే గీతలు కూడా పడుతూ ఉంటాయి. అలా ప్రాబ్లం లేకుండా ఉండాలంటే చిన్న చిన్న స్పాంజ్ పీసెస్ అనేవి కట్ చేసుకుని గమ్ము పెట్టుకుని కానీ, లేదంటే డబల్ టేప్ ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుని కానీ మనం దీనికి చైర్స్కి స్టిక్ చేసుకున్నామంటే చక్కగా జరిపినా కూడా మనకి సౌండ్ అనేది రాదు, అలాగే గీతలు పడకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 5, ముందు తీసుకున్న స్పాంజ్లోంచే మరొక చిన్న పీస్ అనేది కట్ చేసుకుంటున్నానండి. దీంతో స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. మనకి వంట చేసిన వెంటనే ఎంతో కొంత చిరాగ్గా అయిపోతూ ఉంటుంది కదండి, అస్తమాను కడగాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒకసారి ఇలా స్పాంజ్ తోటి మనం స్వైప్ చేసినట్లయితే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. కొంచెం హార్డ్గా ఉండేవి అంటే టీ కానీ పాలు కానీ ఏదైనా పడినట్లయితే కొద్దిగా వాటర్ వేసి మరలా ఒకసారి స్పాంజ్ తోటి క్లీన్ చేసామంటే చాలా నీట్గా సులువుగా మనకి కష్టం లేకుండా పని అనేది అయిపోతుంది అనమాట. డెఫినెట్గా ఈ టిప్ అనేది అందరికీ ఉపయోగపడుతుందండి, ట్రై చేసి చూడండి.
టిప్ నెంబర్ 6, ఇలాంటి చిన్న బాక్స్ ఏదైనా తీసుకోవాలండి. డెఫినెట్గా దీనికి క్యాప్ ఉండాలన్నమాట. అలాంటి బాక్స్ తీసుకోవాలి. దీంట్లో లోపలికి సరిపడా స్పాంజ్ పీసెస్ అనేవి దీంట్లో పెట్టుకోవాలి. నైల్ పాలిష్ రిమూవర్ తీసుకుని ఈ స్పాంజెస్ పైన వేసుకోవాలన్నమాట. తర్వాత నేను నైల్స్కి పాలిష్ అనేది వేసుకున్నాను కదండి. పాలిష్ అనేది చాలా సులువుగా క్లీన్ అయిపోతుంది. మనం నార్మల్గా కాటన్ మీద రిమూవర్ వేసి క్లీన్ చేస్తుంటాం కదండి, అలాంటిటప్పుడు రిమూవర్ అనేది ఎక్కువ వేస్టేజ్ అవుతుందన్నమాట. ఇలా వేసుకోవడం వలన రిమూవర్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు చాలా సులువుగా స్పీడ్గా పని అనేది అయిపోతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ 7, స్పాంజ్ని ఇలా స్క్వేర్గా కట్ చేసుకున్నానండి. అలాగే చాకుని తీసుకుని దీన్ని పార్టీషన్ కింద డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. కింద వరకు కాకుండా కొద్దిగా గ్యాప్ అనేది ఉంచుకుని కటింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. 3 కానీ 4 కానీ లేదంటే 2 అయినా కూడా తీసుకోవచ్చు. రెడీ అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందన్నమాట. దీంతో ఇలా టేబుల్ ఫ్యాన్స్ అవి ఉంటాయి కదండి, వాటిని క్లీన్ చేసుకోవడానికి లేదంటే కూలర్స్ క్లీన్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఒకేసారి మనకి క్లీనింగ్ అనేది ఈజీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సులువుగా ఊసల లోపలికి మనకి స్పాంజ్ అనేది వెళ్తుంది కాబట్టి శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. అదే విధంగా కూలర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. డోర్స్ అటు ఇటు జరుపుకునే విండోస్ ఉంటాయి కదండి, ఆ కింద అంతా కూడా జరుపుకునే ప్లేస్లో డస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. టిప్ నెంబర్ 8, ఇలా చిన్న స్పాంజ్ పీస్ తీసుకొని దీనికి మధ్యలో చాకుతోటి ఘాటులాగా కటింగ్ అనేది ఇచ్చుకుంటున్నాను అనమాట. సోప్ లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ అనేవి మిగిలిపోతుంటాయి కదండి, వీటితోటి తోముకున్నామంటే మనకి జారిపోతూ ఉంటుంది కాబట్టి వేస్ట్గా పడేయాల్సి వస్తుంది అనమాట. అలా పడేయాల్సిన పని లేకుండా స్పాంజ్ లోపల ఆ చిన్న పీసెస్ అనేవి పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట అండి. చక్కగా సోప్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఈ సోప్స్ కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయండి. మరి అలాంటిటప్పుడు చిన్న పీస్ అయినా కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా వాడుకోవడానికి బాగుంటుంది. అలాగే చిన్న పిల్లలు స్నానం చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 9, ముందు తీసుకున్న స్పాంజ్లోంచే ఒక చిన్న పీస్ అనేది తీసుకుంటున్నానండి. దీంట్లోంచే మరొక పీస్ని కూడా సేమ్ సైజ్ కట్ చేసుకోవచ్చు, లేదంటే దాంట్లోంచే 2 పీసుల కింద కట్ చేసుకున్నా పర్వాలేదండి. అలాగే ఈ రెండింటికి కూడా మధ్యలో చాకుతోటి ఘాటు కింద పెట్టుకోవాలన్నమాట. తర్వాత చపాతీలు కాల్చుకునే పట్కారు ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను అనమాట. మనం ముందుగా రెడీ చేసుకున్న స్పాంజ్ పీసెస్ని దీని లోపల పెట్టేసుకోవాలి. చక్కగా దీన్ని దేనికి యూస్ చేసుకోవచ్చు అంటే మనకి విండోస్ గ్లాస్వి ఉంటాయి కదండి, ర్యాక్స్ లాగా, వాటిని క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అవి గీసుకుంటాయి కాబట్టి ఆ ప్రమాదం లేకుండా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవడమే కాకుండా సులువుగా పని అనేది అయిపోతుందండి. అంతేకాకుండా విండోస్కి మనకి గ్రిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ అనేది ఏమాత్రం లేకుండా చాలా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది, సులువుగా కూడా పని అయిపోతుందండి. నేను అంతకుముందు కూడా విండోస్ని సులువుగా క్లీన్ చేసుకునే పద్ధతిని షేర్ చేశాను అనమాట. చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూడండి, ఉపయోగపడుతుంది. చూసారు కదండి స్పాంజెస్కి ఎంత డస్ట్ అనేది స్టిక్ అయి వచ్చేసిందో. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ 10, స్పాంజ్ని ఇలా స్క్వేర్గా మనకి 4 పీసులు అనేవి కట్ చేసుకోవాలి. మిషన్ కుట్టేటప్పుడు టైల్స్ వల్ల మిషన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కుట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి కిందంతా కూడా గీతలైపోయి చాలా చిరాగ్గా అయిపోతుందండి. అలా కాకుండా స్పాంజ్ పీసెస్కి డబల్ సైడెడ్ ప్లాస్టిక్ టేప్ని పెట్టుకుని నాలుగు వైపులు కూడా అతికి చేసుకున్నామంటే ఇంకా ప్రమాదం లేకుండా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ వీడియోలోని టిప్స్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.